అందరి సమిష్టి కృషి వల్లే బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ విజయవంతం. మంత్రి నారాయణ కృషితో రొట్టెల పండుగ విజయవంతం, కమిటీ సభ్యులు వెల్లడి. దర్గాకు వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించిన మంత్రి నారాయణ, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు కమిటీ సభ్యులు. మత సామరస్యానికి ప్రతీక నిలిచే బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ విజయవంతమైన సందర్భంగా రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి క్యాంపు కార్యాలయంలో గంధం నిర్వాహకులు సయ్యద్ గయాజ్, కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా లక్షలలో భక్తులు వచ్చారని, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంత్రి నారాయణ సూచనల మేరకు విజయవంతం చేశామని కమిటీ సభ్యులు తెలియజేశారు.
అన్నీ తీస్తా ఉంటారా?
అంతా వైరల్.
తీరా తీరా. ఓకే అని చెప్పండి.
ఓకే.
వెనకాల తీసుకో. తీసుకో తీసుకో. ఫుల్ ఫోటో తీయరా అందరినీ. ఫోటో ఓకేనా? ఓకే అని చెప్పు.
Okay sir.
ఓకేనా?
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana Medical Academy, Nellore. Girls residential, AV Reddy Nagar, Dhanalakshmipuram. Phones 9912343878. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone 8179880607. Day campus, Harinathapuram, Nellore. Phone 8179880611.